హాయ్ అండి, నమస్తే. ఇది kareema traders. ఇంతకుముందు నేను వీడియో పెట్టాను కదా, ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. అంటే ఇక్కడ కొత్తగా అప్డేట్స్ ఏం వచ్చినాయి అని చెప్పేసి సరదాగా మీతో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు చూసే చూపించాను చూసారా కుక్కర్స్. అయితే నార్మల్గా అల్యూమినియం అయితే ఇక్కడ ఉండేవి, ఇప్పుడు కొత్తగా ఇవి స్టెయిన్లెస్ స్టీల్ కూడా వచ్చినాయి. ఇంకొకటి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది అగారో కుక్కర్ అని చెప్పేసి రైస్ కుక్కర్ వచ్చింది కదా, అవి కూడా ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఉన్నాయన్నమాట మనకి. ఇంకా పెద్ద పెద్ద బ్రా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కంటే ఇక్కడ మనకి చాలా తక్కువలో వస్తుంది. ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను కదా, ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా గ్యాస్ స్టవ్లు అవిని. ఇవి కూడా బ్రాండెడేనండి. పీజియన్, ప్రెస్టేజ్, బటర్ఫ్లై, ఫ్యాబర్ ఇలాగా మంచి మంచి బ్రాండ్లు అయితే ఉన్నాయి. రేట్లు కూడా చాలా అంటే చాలా థౌజండ్ నుంచి అలాగా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు అలాగా రేట్లు అయితే ఉన్నాయండి. బాగున్నాయి స్టవ్లు అవిని. ఇంకా కొత్తగా వాటర్ ఫిల్టర్లు అయితే ఇంతకు ముందు వీళ్ళ దగ్గర ఉండే కాదు, అవి కూడా కొత్తగా వచ్చినాయి. అందులో అక్వాగార్డ్ అయితే ఉంది, అది చూస్తున్నాం అనమాట ఇవన్నీని. ఇంకొకటి ఏంటంటే దీని పక్కనే kareema traders పక్కనే వాళ్ళదే ఇంకొకటి పక్కన ఇంకో స్టోర్ ఉంటుంది అనమాట. అక్కడ ఏంటంటే మనకి క్లాతింగ్ కానీ ఇవన్నీ దొరుకుతాయి. ఇప్పుడు ఏంటంటే అక్వాగార్డ్ మేము చూస్తున్నాము, అంటే మాది కొంచెం పాడైందన్నమాట, వేరే తీసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ కొంచెం చూస్తున్నాము. కాకపోతే మనకి సర్వీస్ అది మనకు ఉండదు కదా మెయిన్, అందుకని చెప్పేసి ఇంకా ఇంకా తీసుకోలేదు. ఇంకా మిగతా అన్నీ చూసేసి దీని పక్కన ఇంకో స్టోర్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళాం అనమాట. అక్కడ ఏంటంటే మెయిన్గా మనకి షాంపూలు కానీ ఇలా ఫేస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తోని. క్లాతింగ్ సెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఉంటాయి, కుప్పలు కుప్పలుగా పడేసి ఉంటాయి, కొంచెం డస్ట్ పడి ఉంటుంది. అది మంచం మనం ఒకసారి వాష్ చేసుకొని వేసుకుంటే మాత్రం చక్కగా చాలా బాగుంటాయండి. అన్ని క్వాలిటీ అన్నమాట, బ్రాండెడ్వే ఉంటాయి అన్నీ కూడా, ఫ్యాక్టరీ సెకండ్ సేల్ అన్నట్టు. ఇంకా బ్యాగ్స్ అవి కూడా అన్ని బ్రాండెడ్వే. ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఇక్కడ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. వీడియో అయితే ఇక్కడ చాలా చిన్నదే తీశాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటా వాళ్ళకైతే షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.